హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు విమల అండి. విమల గారి వయసు వచ్చేసి 32 ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి 65 kgs ఉంటారు. హైట్ వచ్చేసి 5.6 ఉంటారండి. కలర్ వచ్చేసి చామన ఛాయలో చూడడానికి చక్కగా ఉంటారండి. విమల గారు విశాఖపట్నంలో ఉంటారంట. తను ఒక కానిస్టేబుల్గా పనిచేస్తున్నానని చెప్పారండి. తనకి తన తల్లిదండ్రులు మంచి అబ్బాయిని చూసి ఆస్తి బాగా ఉందని చెప్పి పెళ్లి చేశారంట. కానీ అతనికి లేని అలవాట్లంటూ లేవని చెప్తున్నారండి. అందుకే పెళ్ళైన సంవత్సరానికి విడాకులు తీసుకున్నానని చెప్తున్నారు. తర్వాత ఇప్పుడు తన తల్లిదండ్రులు రెండో పెళ్లి చేయాలని నిర్ణయించారంట. మా matrimony ఛానల్లో ప్రతిరోజు వీడియోలు చూస్తూ ఉండేవారని చెప్తున్నారండి. తనకి జీవితకాలం తోడుండే ఒక మంచి భాగస్వామిని చూపించండి అంటూ మా matrimony ఛానల్ మేలు చేశారండి. తనని చేసుకునే అబ్బాయికి 25 లక్షల వరకు కట్నం ఇస్తామని చెప్తున్నారండి. 15 ఎకరాల భూమి కూడా ఇస్తామంటున్నారు. తను నెలకి 50,000 వరకు సంపాదిస్తానని కూడా చెప్తున్నారండి. దయచేసి రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఎవరైనా ఉన్నట్లయితే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతున్నారు. తనకి ఎలాంటి క్యాస్ట్ ఫీలింగ్ కూడా లేదని చెప్తున్నారండి. తనకి పిల్లలున్నా కూడా పర్వాలేదంటున్నారు. కాబట్టి అలాంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతున్నారు.